హలో అండి, నమస్తే అందరికీ. Welcome back to our channel Pooja Gantyala YouTube channel. ఈ రోజు స్పెషల్ వీడియో ఏంటి అంటే పనీర్ బిర్యానీ చేశాను అనమాట. ఇలా సూపర్ టేస్టీ రైస్ పొడి పొడిగా రావాలి అంటే నేను మంచిగా డీటెయిల్గా చెప్పేస్తాను, ఒకసారి చూసి ఫాలో అయిపోండి. అలా ఈజీ అండ్ సింపుల్గా చెప్పేస్తాను. కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ అయితే ఒకసారి మిక్సీ జార్ చేసుకొని ఒక రెండు మూడు టమాటోస్, ఒక ఆనియన్ కట్ చేసి అందులో వేసుకొని ఫైన్ పేస్ట్లా చేసి పక్కన పెట్టేసి, సో నెక్స్ట్ అయితే నేను పనీర్ ఇంట్లోనే చేసుకున్నాను. సో ఈ పనీర్ని అయితే పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక బౌల్లో కొన్ని వాటర్ అయితే పెట్టుకొని కొంచెం వేడైన తర్వాత ముందుగా నానబెట్టుకుని బిర్యానీ రైస్ని అయితే అందులో యాడ్ చేసి ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. దాన్ని బాగా ఉడికించుకోవాలి పొడి పొడిగా అయ్యే వరకు తినచ్చు హాఫ్ కేజీ రైస్ని.
త్రీ మెంబర్స్ కూడా.
దాంట్లో అయితే కొంచెం సాజీరా, ఒక టూ త్రీ మిరియాలు అండ్ కొంచెం చెక్క, దాల్చిన చెక్క యాడ్ చేసేసి మొత్తం ఇలా రైస్ని పొడి పొడిగా వండేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా పొడి పొడిగా అవ్వాలి, మొత్తం పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా వెడల్పు గిన్నె తీసుకొని దాంట్లో కొద్దిగా సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ముందే పన్నీర్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలి. First light golden brown colour వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇలా వేయించుకుంటే ఏంటంటే పన్నీర్ ముక్కలు టేస్ట్ చాలా బాగుంటుంది, కొంచెం గట్టిగా గట్టి పడుతుంది కూడా. ఇలా వేయించుకునేటప్పుడు ఏంటంటే కొద్దిగా సాల్ట్ అండ్ కొంచెం కారం వేసుకుంటే కలర్ఫుల్ గా మంచిగా అనిపిస్తుంది. సో బాగుంటుంది కూడా, వాటికి కూడా ఉప్పు కారం పడుతుంది అనమాట. సో ఇలా ఉప్పు కారం కొంచెం లైట్ గా అయితే యాడ్ చేసుకొని మంచిగా రెడ్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకొని ఒక ప్లేట్ లో అయితే తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో మిగతావన్నీ కూడా అలాగే చేసేసుకుంటే అయిపోతుంది అనమాట. అంతకుముందు ఒక టూ త్రీ టైమ్స్ కూడా చేశాను, కానీ అప్పుడు వీడియో తీయలేదు. సో ఇప్పుడైతే మళ్ళీ చేస్తున్నాను కాబట్టి సో మీతో షేర్ చేసుకుందామని వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ అదే ఆయిల్లో కొద్దిగంత ఆవాలు వేసుకోవాలి అండ్ కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని ఒక ఫోర్ ఫైవ్ వరకు మిర్చి సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. మధ్యలో కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో మిర్చి యాడ్ చేసుకున్న మిర్చి కొంచెం వేగిన తర్వాత ఒక ఆనియన్ అయితే చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. సో పనీర్ బిర్యానీ చేయడం అనేది చాలా సింపుల్ అండ్ ఈజీ అని చెప్తున్నాను కదండి, చాలా ఈజీనే. కొత్తగా ట్రై చేసే వాళ్ళకైతే చాలా ఈజీగా చేసేయచ్చు, అంత ఇబ్బందిగా ఏముండదు, తొందరగానే అయిపోతుంది. ఇలా ఒకసారి చూసి ట్రై చేసేయండి మీరు కూడా. నెక్స్ట్ అయితే ఇందులో ఒక రెండు బిర్యానీ ఆకులు అయితే వేసాను. తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని అన్ని బాగా వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ నెక్స్ట్ కొంచెం అన్ని వేగిన తర్వాత ఒక ఆలు అయితే మంచిగా పీల్ చేసి చిన్నగా కట్ చేసుకొని ఆలు కూడా యాడ్ చేసుకున్నాను. ఆలు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది అనమాట బిర్యానీలో. సో ఒక ఆలు అయితే వేసేసుకున్నాను, సరిపోతుంది ఒక ఆలు. సో నెక్స్ట్ అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకొని మంచిగా మరొకసారి మిక్స్ చేసుకోవాలి. సో నెక్స్ట్ దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మంచిగా సాల్ట్ అయితే వీటన్నిటికి పడుతుంది అనమాట. సో సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ముందుగానే మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి tomato and onion paste. So ఆ పేస్ట్ కూడా ఇందులోనే యాడ్ చేసేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఇలా ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. సో ఇలా ఆయిల్ తేలిన తర్వాత మనం పన్నీర్ ముక్కలు అయితే వేయించుకొని తీసుకున్నాం, పక్కన పెట్టేసుకున్నాం కదా. సో వాటిని అయితే ఇందులోనే యాడ్ చేసేయాలి. ఇలా పన్నీర్ ముక్కలు యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఇలాగే ఉంచితే మొత్తం టమాటో అనేది మగ్గిపోతుంది అనమాట. సో దీంట్లోనే కొంచెం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. పనీర్ మసాలా అండ్ ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రైస్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ రైస్ అయితే యాడ్ చేసుకోవాలి మొత్తం లేయర్ గా. లేదు అనుకుంటే వాటర్ యాడ్ చేసి వాటర్ బాయిల్ అయిన తర్వాత నానబెట్టుకున్న రైస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు తెలిసి ఇలా చేస్తేనే బాగుంటుంది బిర్యానీ. ఫైనల్ గా అయితే కొంచెం నిమ్మకాయ రసం యాడ్ చేసుకోవాలి. సో నచ్చితే ఎల్లో ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేనైతే అవాయిడ్ చేశాను అనమాట, వద్దని చెప్పేసి.
సో లాస్ట్ అయితే.
ఇష్టం ఉన్న వాళ్ళైతే యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం మనకి మొత్తం మగ్గిపోవడానికి ఇలా మూత పెట్టేసుకుని దాని మీద వెయిట్ పెట్టేసుకోవాలి. నేనైతే ఇలా మనం దంచుకునే రోల్ ఉంటుంది కదా, అది పెట్టేసి ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా దమ్ పెట్టేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. లోపల మంచిగా అంతా ఉడుకుతుంది అనమాట, రైస్ పన్నీర్ అంతా. So five to ten minutes తర్వాత మొత్తం సిమ్లో పెట్టేసుకుని అదంతా అయిపోయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి, అంతా ఉడికిపోయిందా లేదా, బాగా వాటరీగా ఉందా ఎలా ఉందా అని చూసుకొని ఒకసారి సర్వ్ చేసుకుంటే yummy and tasty paneer biryani ready అయిపోతుంది అనమాట. నేనైతే సర్వ్ చేసుకుంటున్నాను. Yummy and tasty paneer biryani అయితే రెడీ అయిపోయింది. చూస్తేనే నోరు ఊరిపోతుందండి నాకైతే. సో దీంట్లో ఒక బాయిల్డ్ ఎగ్ కూడా యాడ్ చేసుకున్నాను, బాగుంటుందని. సో చూసారు కదా yummy and tasty paneer biryani ఎలా చేశాను. మీకు నచ్చితే మీరు కూడా ఎలా ఉందో ఒకసారి ట్రై చేసి కామెంట్ చేసేయండి, షేర్ చేసేయండి. అండ్ కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు గైస్. సో మీరు సపోర్ట్ చేస్తేనే మంచి మంచి వీడియో చేయగలుగుతాను కాబట్టి please support me and subscribe. Thanks for watching. Bye guys, take care.